రాజేంద్ర సింగ్ గారు హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయిన ధీరజ్ సింగ్ ఠాకూర్ గారికి, రఘునందన్ గారికి ఇక్కడి నుంచి ఒక బహిరంగ విజ్ఞప్తి చేశారు. ఎందుకంటే అక్కడ కోర్టుకు మేము వెళ్ళినప్పుడు మేము మాట్లాడే అవకాశం దొరకలేదు. ఇక్కడ అడ్వకేట్ జనరల్ గారు ఇంకా అంత బ్రహ్మాండంగా ఉంది, మేము అన్ని రిపోర్ట్లు సబ్మిట్ చేసేసాం, అక్కడ ఏం ఇబ్బంది లేదు, కేసు కొట్టేయండి అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. దాని మీద మళ్ళీ ఫీల్డ్ రిపోర్టు ఫీల్డ్ నుంచే జడ్జి గారు పంపించడానికి ఇలా చూడండి, అటువైపు చూస్తే అక్కడ ఆ మురుకు నీరు ఎలాగెళ్తుందో, ఈ ప్లాస్టిక్ వ్యర్థాలు అన్నీ ఎలాగ వస్తున్నాయో, అలాగే ఈ చెత్త అంతా కూడా వచ్చి ఆ మత్స్యకారులు అన్ని పడవలు అక్కడ ఉన్నాయి. అలాగే ఇన్ని పడవలు, ఇంత 10,000 మంది మత్స్యకారులు ఇక్కడ ఉన్నారు. ఆ మత్స్యకారుల జీవితాలు నాశనం అయిపోతున్నాయి. ఈ సముద్రం చేపలు తిని మన జీవితాలు నాశనం అయిపోతున్నాయి, ప్రజల జీవితాలు నాశనం అయిపోతున్నాయి. విశాఖపట్నాన్ని కాపాడండి, అలాగే ఈ సముద్రం రక్షించి ఈ మత్స్యకారుల జీవితాన్ని కాపాడండి. శివుడు కూడా ఇంత విషాన్ని మింగి ఉండలేడు, అంతకంటే ఎక్కువ విషం ఈ శివుడు ఎంత విషం మింగాడో అంతకంటే ఎక్కువ విషం రోజుకు 200 మిలియన్ లీటర్లు సముద్రంలో ఈ మురుగునీరు వ్యర్థాలు, అలాగే దివీస్ ఫ్యాక్టరీవి, లేకపోతే హెట్రోవి, ఈ ఎఫ్లూయెంట్స్ ఇవన్నీ కూడా వెళ్ళడం వల్ల నాశనం అయిపోతుంది. జడ్జిమెంట్స్ త్వరగా ఇవ్వండి, న్యాయం చేయండి. మీరు ఈ జీవీఎంసీ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లు నమ్మొద్దు, ఫీల్డ్కి వచ్చి చూడండి అని చెప్పేసి ఇక్కడి నుంచి నిన్న కాక మొన్న కోర్టులో వెళ్ళాం. కనీసం 14వ తారీఖు అయినా సరే జడ్జి గారు ఒక మంచి జడ్జిమెంట్ ఇస్తే ఈ జడ్జిమెంట్ మన భారతదేశం మొత్తంలో సముద్రాన్ని కాలుష్యం చేయడానికి, నివారించడానికి పనికొస్తుంది, ఆపడానికి మాకు ఆధారం దొరుకుతుంది అని చెప్పేసి ఆయన ఇక్కడి నుంచి ఈరోజు ఉదయం అడిగారు. Thank you.